జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి ఈ 7వ నెలలో 1వ తారీఖు సోమవారము దశమితో మొదలుకొని 15వ తారీఖు సోమవారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులకి, వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల యందు ఈ 15 రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఆర్థిక పరమైన అంశంలో కానీ, కుటుంబపరమైన అంశంలో కానీ, శత్రువులు ఎందు కానీ చేయదగినటువంటి కార్యక్రమాలు, భవిష్యత్ శరణకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి విశేషాలు, విషయాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ వృశ్చిక రాశి కలిగిన వారి యొక్క ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి వ్యవహారాలను పరిశీలన చేసినట్టయితే, ఇంతకు ముందు జరిగినటువంటి కొన్ని ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులకు సంబంధించినటువంటి పనులు, గతంలో లక్ష్మీపరంగా దెబ్బతిన్నటువంటి నష్టము, కొంత ఒకరికి రుణాలు చెల్లించేటటువంటి ప్రయత్నాలు కానీ, ఆర్థిక పరంగా కొద్దిగా కొదవగా ఉంటూ ఆ లక్ష్మిని పూర్తిగా చేజిక్కించుకోలేక కాస్త నష్టపడి ఏదైతే మీరు కొంత ఇబ్బందికరమైనటువంటి కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయో వాటిని పూడ్చే ప్రయత్నంలో ఆ ఆర్థికపరమైనటువంటి నూతులను మీరు సరిచేస్తూ పడినటువంటి ఇంతకుముందు పడినటువంటి కొన్ని ఎదురు దెబ్బలను మీరు సరిచేసుకోవడానికి, ఆర్థికపరమైన పరిస్థితులను పూడ్చుకోవడానికి మాత్రము ఈ సమయకాలం మీకు కాస్త అనుకూలిస్తుందని చెప్పవచ్చు. గతంలో కొన్ని పరిస్థితుల వలన, వ్యక్తిగత జీవిత కొన్ని కారణ సమస్యల వలన, ఆరోగ్యపరంగాను, కుటుంబ పరంగాను, కొన్ని చెడు వ్యసనాల పరంగాను ఏదైనా కొన్ని ఏదైతే అర్ధంతరంగా కొన్ని రుణాలు చేయాల్సిన పరిస్థితి, అవి అనవసరమైనటువంటి రుణాలు బాకీలు చేసి అవసరానికి ఉపయోగపడకుండా వ్యర్థా చేసినటువంటి ఏదైతే రుణానికి సంబంధించిన ఇబ్బందికరమైన అంశాలు ఉన్నాయో వాటిని ఈ సమయకాలంలో కొంతమేర మీరు అవరోధించటము, ఆ సమస్యలు, ఆ రుణ బాధల నుంచి కొంతమేర మీరు బయటపడే పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా కొంచెం బంధుమిత్రులతో కొన్ని ఖర్చులతో సంబంధించినటువంటి పనులు, అలాగే కొంత ఖర్చుకు సంబంధించినటువంటివి కూడా ప్రయాణాలకు సంబంధించినవి, మనం ఎంత జాగ్రత్త పరచాలనుకున్నా కానీ అది తప్పదు, పెట్టాల్సినటువంటి ప్రభావమైనటువంటి ఖర్చులు ఈ సమయకాలంలో చాలా ఎక్కువగా నడిచేటటువంటి విధానాలు కూడా ఉన్నాయి.
దానితో పాటు ఈ రాశి కలిగిన వారికి ఎదుటివారి నుంచి సహాయ సహకారాలు అందటము చాలా తక్కువ. మీరు స్వతంత్రంగా మీ యొక్క మనుష్య సాక్షిని బట్టి మీరు నిర్ణయాలు తీసుకుంటే మంచిది. మరొక అంశం ఏమిటంటే, మీ కుటుంబంలో పెద్దలైనటువంటి తల్లిదండ్రులు కానీ మీ బాగోగులు కోరుకునేటటువంటి వ్యక్తుల నుంచి కూడా కొన్ని సలహాలు సూచనలు తీసుకోవటము ఈ సమయకాలం చాలా మంచిది. కొన్ని కొన్ని పనుల మీద, బతుకు తెరువుకు సంబంధించినటువంటి ప్రయత్నాల మీద కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ కొంత సోమరితనం పెరిగేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. ఏదైనా ఉద్యోగానికి సంబంధించి డెవలప్ చేయాల్సిన అవకాశాలు వచ్చినా ఈరోజు కాకపోతే రేపు చేసుకోవచ్చు అనుకోవటము, వ్యాపారంలో కూడా ఆ తర్వాత చూద్దాంలే అనేటటువంటి విధానంగా ఉండటం, ఒక ఇన్ టైంలో చేయాల్సినటువంటి పని ఏదైతే ఉంటుందో దాన్ని మీ ఆరోగ్య పరిస్థితుల వలన కానీ మీకున్నటువంటి లేజినెస్ వలన కానీ ఏదైతే ఆ కార్యక్రమాన్ని వాయిదాలు వేసే పరిస్థితులు వస్తాయి, అలాంటి పనులు చేయకూడదని చెబుతున్నాను మీకు. ఎటువంటి పరిస్థితులలో కూడా మీ సోమరితనంతోనూ పనులు వాయిదాలు వేసే పనిని చేయకూడదు. ఒక కార్యక్రమాన్ని వీలైనంత సమయంలోనే పరిపూర్ణం చేయగలిగేటటువంటి భర్తీ చేయగలిగేటువంటి ప్రయత్నాలు చేసుకోవటం మంచిది. అలాగే కొన్ని భవిష్యత్తుకు సంబంధించినటువంటి నూతన కార్యక్రమాలు, కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, మీ యొక్క వ్యాపారాలకు సంబంధించినవి కానీ, ఉద్యోగానికి సంబంధించినవి కానీ నూతన నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. వాటి వలన కూడా కాస్త మీ పొజిషన్లు, మీ పరిస్థితులు కూడా మారేటటువంటి విధంగా, కొంత మంచిగా పైమెట్టుకెళ్ళేటటువంటి విధంగా కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారికి కొంతమంది అద్దె గృహంలో నివసిస్తూ సొంత ఇంటికి వెళ్ళాలనుకునేవారు, సొంత గృహం నిర్మించాలనుకునేవారు, సొంతగా ఏదైనా ఫ్లాటు, ఒక భూమి జాగా కొనుక్కోవాలనుకున్న వారికి ఈ సమయకాలం మాత్రం తప్పకుండా కలిసి వస్తుంది. కొంత మీకంటూ ఒక స్థిరాస్తి కలిగినటువంటి ఒక విలువైన దాన్ని మాత్రం మీకంటూ ఒక గూడు గుడ్డు నిర్మించుకునేటటువంటి విధానం ఈ సమయకాలంలో, ఈ టైంలో కూడా ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి జాతకులకి అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి కొంతమంది స్త్రీలకి, ముఖ్యంగా ఆడవారికి కొన్ని మనం ఊహించని అవరోధాలు, ఊహించని శత్రువులు, ఊహించినటువంటి కాస్త మీకు కుటుంబంలో ఒక పెనుభారంగా మనశ్శాంతి లేనటువంటి సంఘటనగా జరిగే కొన్ని పరిచయాలు ఎదురవ్వచ్చు. అది మీకు ఏదైనా ఆఫీస్లో కానీ, ఉద్యోగం దగ్గర కానీ, కుటుంబం దగ్గర కానీ, బంధుమిత్రులు కానీ మీ మీద కొంతమంది వేరే రకమైనటువంటి చెడు ఉద్దేశంతో మిమ్మల్ని కాస్త మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు జరగటం కానీ, ఏదో కొన్ని మనం తెలియక చేసే స్నేహాలు, అనుకోకుండా జరిగిన కొన్ని పరిచయాల వలన మిమ్మల్ని కాస్త ఉక్కిరి బిక్కిరి చేయగలిగినటువంటి కొన్ని అంశాలు ఆడవారిలో అధికంగా అవుతాయి. కాబట్టి అటువంటి ఏదైనా వ్యవహారాలు ఉన్నప్పుడు వీలైనంత తగు జాగ్రత్తగా తెలియపరచాల్సినటువంటి స్థితిలో తెలియపరుస్తూ ఆ సమస్య నుంచి బయటపడే మార్గం చేసుకోండి. అలాగే కుటుంబానికి సంబంధించినటువంటి బిడ్డల విషయంలో కానీ, వాళ్ళ చదువులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ, అదే మాదిరిగా పిల్లల యొక్క ఆరోగ్య స్థితిగతులు, కొంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల్లో బాగోలేక మనశ్శాంతి పడేటటువంటి తల్లిదండ్రులు, కొంతమంది బిడ్డలు లేక బాధపడే తల్లిదండ్రులు కూడా ఈ సమయకాలంలో చాలా శుభసూచకంగాను శుభవార్తలు వినేదానికి కూడా చాలా చక్కగా అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య గతంలో ఏదైతే కొంత లోపంగా నడుస్తూ ఒకరి మధ్య ఒకరికి ఏదైతే కాస్త బంధంలో కానీ ఒకరి మధ్య ఒకరికి డిపెండ్ అయ్యేటువంటి అంశంలో కానీ కొన్ని లోపాలతో ఇబ్బందితో కలుగుతూ వచ్చిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో సర్దుకోవటం, ఒకరికి ఒకరి మధ్య ప్రేమ అభిమానాలు పెరగటము, ఈ తరహా సంబంధించినటువంటి అనుకూలతలు కూడా ఈ సమయంలో ఎదురవుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబానికి సంబంధించిన శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, పిల్లలకి సంబంధాలు చూసేవి, పిల్లలకి పెళ్ళిళ్ళు ఫిక్స్ చేయాలనుకునేవి, కొన్ని దూర ప్రయాణాలు, బంధుమిత్రులతో స్నేహాలు, అభివాదాలు కలుసుకునేటటువంటి విషయాల్లో మాత్రము మీరు రాజీ పడాల్సిన పని లేదు, అందులో భయపడాల్సినటువంటి అవసరం లేదు. చేయాలనుకున్న శుభ కార్యక్రమం, చూడాల్సినటువంటి శుభ కార్యక్రమం చేయగలుగుతామో లేదనుకున్నటువంటి పరిస్థితులు ఏమీ లేవు. తప్పకుండా మీరు అనుకున్నది సాధించేటటువంటి శుభకార్యంలో అయితే మాత్రం 100కి 100% కుటుంబంలో గతంలో చేయాలనుకుని ఆగిపోయినటువంటి శుభ కార్యక్రమాలు ఈ సమయకాలంలో 100కి 100% మాత్రం తప్పకుండా వాటిని మీరు సాధించే పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి. అందులో మీరు ఆవేదన చెందవలసినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కాస్త మిమ్మల్ని ఇబ్బందికరంగా అనిపించవచ్చు. ఆరోగ్యంలో మాత్రం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడ కూడా వాహన ప్రయాణాల్లో కానీ, మీరు తినేటటువంటి దాంట్లో కానీ, తాగేటటువంటి పదార్థాల్లో, తినే పదార్థాల్లో కానీ ఏ విధమైనటువంటి నిర్లక్ష్యం చేసుకున్నా గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలను కూడా మీరు కాస్త చిన్న చూపుగా చూసినా దానివల్ల చాలా ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యంలో కూడా చాలా జాగ్రత్తగా వర్తించడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి కొంత మీ కుటుంబానికి సంబంధించిన కులదైవం యొక్క దైవ కార్యక్రమాలు, భగవంతుడి యొక్క సంకల్పమైనటువంటి దైవ అనుగ్రహాలు పూర్తి చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి వాటి నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు తెలియకపోయినా తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లని మీరు సంప్రదించి మీ సమస్యకు తగు సలహాలు, సూచనలు కూడా తీసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.